హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చే Jeevala Radham యూట్యూబ్ ఛానల్. కొత్తగా ఎవరైనా చూస్తున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కనిపించే గొర్రెలు అయితే నలభై తొమ్మిది గొర్రెలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నలభై తొమ్మిది గొర్రెలకు గాను ఒకే ఒక పిల్ల అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ కొరవ అన్నీ వచ్చేసి రెండు నెలలు మూడు నెలలు సూటి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి సాయంకాలం తీసిన వీడియో కాబట్టి ఇలా కొంచెం లైట్ బాక్స్ అయితే తగ్గింది ఫ్రెండ్స్. పొట్టేలు అయితే సపరేట్ ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేటి నలభై తొమ్మిది గొర్రెలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి రెండు ఈతలు మూడు ఈతలు ఉన్నాయి. ఇవి వచ్చేసి అన్న వాళ్ళు అయితే మనకు వీడియో పెట్టారు. జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఏడు వేల ఐదు వందలుగా అయితే చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ కాదు ఫ్రెండ్స్, మనం అయితే రేట్ చేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు అన్న నెంబరు డిస్ప్లే మీద పెడుతున్నాను చూడండి. ఈ నెంబర్కి కాల్ చేస్తే కాల్ చేసి మీరు మాట్లాడుకొని దగ్గరికి వచ్చి చూసుకున్న తర్వాత అయితే ఫైనల్ రేట్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అడ్వాన్స్లో అట్లాంటివి అయితే ఏమి వేసుకోవద్దు, ఎందుకంటే మీరు దగ్గరకు వచ్చి చూసినాక అమౌంట్ ఫుల్ అమౌంట్ కట్టేసి తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కనిపించేటి నలభై తొమ్మిది గొర్రెలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకే ఒక పిల్ల అయితే ఉంది. ఓకే, ఆ ముందు చూడండి ఫ్రెండ్స్, ఒక పిల్ల, చిన్న పిల్ల అది కూడా. ఓకే ఫ్రెండ్స్, నచ్చిన వాళ్ళు అన్న కాల్ చేసి మాట్లాడి దగ్గరికి వచ్చి చూసుకొని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవైతే మన పల్లికి మన మన ఊరికి పక్కన పల్లిలో ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి కలువాయి మండలం కోట్రుపల్లి విలేజ్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి కావాల్సిన వాళ్ళు అన్న నెంబర్ పెట్టాను కదా, కాల్ చేసి మాట్లాడి దగ్గరికి వచ్చి చూసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. ఈ ఫ్రెండ్స్ నలభై తొమ్మిది గొర్రెలు. ఈ పొట్టేలు అయితే ఇవ్వరు ఫ్రెండ్స్, ఇది సపరేట్ రేట్ ఉంటుంది. గొర్రెలు అయితే ఇవి మనకు కనిపిస్తున్నాయి కదా ఇక్కడ, ఇవి గొర్రెలు. ఓకే ఫ్రెండ్స్, నచ్చిన వాళ్ళు అన్న కాల్ చేసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే బాయ్ ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe friends. ఈ మధ్య మనకైతే వీడియోలు రావట్లేదంటే మనం అయితే గూడూరుకి వెళ్ళట్లేదు, ఎందుకంటే గూడూరు మార్కెట్కి మనకి ఎవరు జీవాలు అయితే వేయట్లేదు కాబట్టి మనం అయితే వెళ్ళట్లేదు. ఎందుకంటే గూడూరు మార్కెట్ కొంచెం డౌన్లో నడుస్తుందని అయితే టాక్ ఉంది. Okay friends, bye.